మహారాష్ట్రలో ఈ నెల 20న జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్, బీజేపీ ఒకరికొకరు కలిసి రాష్ట్రంలో కాంగ్రెస్ను విమర్శించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మహారాష్ట్రలో కాంగ్రెస్, కాంగ్రెస్ మిత్రపక్షాల విజయానికి స్పష్టమైన సంకేతాలు రాగానే తెలంగాణ బీజేపీ నాయకత్వం డైవర్షన్ పాలిటిక్స్ కింద మూసీ నిద్ర చేపట్టారన్నారు. మహారాష్ట్ర చంద్రాపూర్ జిల్లా రాజూరా నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి వెళ్తూ మార్గమధ్యలో రామగుండంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్తో కలిసి మంత్రి పొన్నం మీడియాతో మాట్లాడారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ తెలంగాణలో, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండి ఢిల్లీలో దోస్తీ, గల్లీలో కుస్తీలాగా వ్యవహరించారన్నారు. మేము బీఆర్ఎస్ మీద తెలంగాణలో, బీజేపీ మీద జాతీయ స్థాయిలో సైద్ధాంతిక పరంగా వ్యతిరేకంగా పోరాడుతున్నామన్నారు.
20 నాడు జరగనున్న ఎన్నికల్లో రాజూరా కాన్స్టిట్యున్సీకి సంబంధించి పోతూ పోతూ గౌరవ శాసనసభ్యులు రామగుండం గారి దగ్గర ఆగడం జరిగింది. తప్పకుండా మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడతా ఉంది. అది భరించలేని టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ ఈ రాష్ట్రంలో ఒకరికి ఒకరు కలిసి ఇద్దరు కాంగ్రెస్ పార్టీని విమర్శించే పనిచేస్తా ఉన్నారు. వాస్తవంగా మహారాష్ట్రలో కాంగ్రెస్, కాంగ్రెస్ మిత్రపక్షాలకు సంబంధించినటువంటి విజయంకు సంబంధించి స్పష్టమైనటువంటి సంకేతాలు రాగానే తెలంగాణ బీజేపీ నాయకత్వంకు డైవర్షన్ పాలిటిక్స్ కింద మూసి నిద్రను పెట్టినారు. దాని తర్వాత మీరు గమనిస్తుండాలి, కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ కోటేయద్దు అంటున్నారు. అంటే వాళ్ళు స్వయంగా బీజేపీ కోటేయమని చెప్తున్నట్టే. మహారాష్ట్రలో కాంగ్రెస్ కోటేయద్దంటే ఏమన్నట్టు, బీజేపీ కోటేయమని చెప్తున్నట్టే. అంటూనే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి రక్షణ కవచంగా నిలిచిందని కేటీఆర్ అంటాడు. బండి సంజయ్ గారు అంటారు, కేటీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని రక్షిస్తోంది, వాళ్ళు కాంగ్రెస్ కు రక్షణ నిలుస్తున్నారు అని చెప్తారు. అసలు వాస్తవం చూస్తే గత 10 సంవత్సరాలుగా వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో, వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలుగా ఢిల్లీలో దోస్తీ గల్లీలో కుస్తీ చేసినటువంటి పార్టీలు అవి రెండు. మేము టీఆర్ఎస్ మీద తెలంగాణలో గెలిచాం. మేము జాతీయ స్థాయిలో బీజేపీతో మొట్టమొదటి బద్ద వ్యతిరేక సిద్ధాంతపరమైనటువంటి వ్యతిరేక పార్టీ బీజేపీ. జీవితంలో ఇంకేదైనా రాజకీయ పార్టీతో కలుస్తాం కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ కానీ దాని ఆ వాసన ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీకి దరిదాపులో ఊహించలేనటువంటి యథార్థం, వాస్తవం అది. ఒకరి మ్యూజిక్ అయితే ఒకరి పాట, ఇంకొకరు పాట పాడితే ఇంకొకరు మ్యూజిక్ ఆడతారు. ఇద్దరు కూడా సేమ్ ఒకటే టోన్, ఒకటే వాణి, ఒకటే బాణి. ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు. ఏదేమైనా ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చి ప్రజా విజయోత్సవాల పేరు మీద రేపు 19 నాడు వరంగల్లో మహిళా చైతన్య సదస్సు ఇందిరా మహిళా సదస్సు పేరు మీద ఒక గొప్ప సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. అది ప్రభుత్వము అనేక రకాల తీసుకున్న కార్యక్రమాలు. ఆర్థిక పరంగా మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రాన్ని 7.5 లక్షల కోట్ల అప్పుతో ఇచ్చినప్పటికి కూడా మరి ఒక పరిపాలనా దక్షతతో ఇవన్నీ కూడా అధిగమించి ముందుకు పోయి 1వ తారీఖు జీతాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటూ కొత్త కార్యక్రమాలను చేపడుతూ ముందుకు పోతాను. ఆ యొక్క విజయోత్సవాల లోపల ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా పాల్గొనాలి. రాబోయే ఈ క్షేత్రస్థాయి లోపల పార్టీని పటిష్టత చేయడం కూడా ప్యారలల్గా ప్రభుత్వ కార్యక్రమాల లోపల వాళ్ళందరూ భాగస్వామ్యం చేస్తారు.